ఏదైతే గత ఇరవై ఆరు తారీఖు నాడు జరిగిన సంఘటన, ఒక ఆర్మీ జవాను దాడి దాడిపై ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ జిల్లా కమిటీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నేటి వరకు కూడా చాలామంది తెలియని సంఘటన. ఇది చిన్న సంఘటన కాదు. ఒక మన దేశాన్ని రక్షించే, మన దేశానికి వెన్నుదండలో ఉండే ఒక సైనికునికి జరిగిన దాడి, మా భారతదేశానిపై జరిగిన దాడులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే వివరాలకు వెళ్తే, ఏదైతే కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కేరమేరి మండలం కేలికే గ్రామానికి చెందిన హోలంబే శివప్రసాద్ అనే జవాను, ఆయనపై ఇరవై ఆరు తేదీ తేదీ నాడు జరిగిన దాడిపై నేడు తుడుందెబ్బ జిల్లా కార్యాలయంలో విలేకరులతో సమావేశంలో పాల్గొన్నటువంటి అందరి విలేకరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేడు ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ఏదైతే ఆ రోజు నాడు ఇరవై ఆరు తేదీ నాడు ఒలంబ శివప్రసాద్ అనే జవాను ఉట్నూరు మండల కేంద్రంలోని డిగ్రీ ఎగ్జామ్ రాసిన తర్వాత తన చెల్లె గ్రామాని గ్రామం గుడిహత్నూరు మండలం మన్నూరు గ్రామంలో వెళ్ళగా, గ్రామ సమీపంలో చేరుకున్న వెంటనే కొందరు ఆరుగురు వ్యక్తులు అతనిపై అతి దారుణంగా బలవంతంగా ఒక రెండు వెహికల్ తీసుకుని వచ్చి అతనిపై కిడ్నాప్ ప్లాన్ చేసి కిడ్నాప్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మన్నూరు గ్రామస్తులు చూస్తూ ఉన్నారు తప్ప కనీసం స్పందన లేకుండా, కనీసం అడగకుండా చూస్తున్నారు, కానీ ఏం కూడా అనలేదు. తర్వాత అక్కడి నుంచి బలవంతంగా ఆ ఆరుగురు ఒక ఆర్మీ జవాన్ని అతి దారుణంగా కారులో లాక్కెళ్ళి కిడ్నాప్ చేసి నిర్మానుష ప్రాంతమైన ఇచ్చోడ మండలంలోని కొన్ని గత కొన్ని కిలోమీటర్ల దూరంలో నిర్మానుష ప్రాంతంలో ఒక డెన్లా తీసు తీసుకువెళ్ళి అక్కడ చాలా దారుణంగా నిర్దాక్షిణ్యంగా చితకబాది మొత్తం వివస్త్రలాగా చేసేసి, బట్టలు ఏ ఏవి కూడా లేకుండా చేసేసి, వీడియోలు తీసేసి ఆయనపై చాలా దారుణంగా చేసిన సంఘటన ఇది భారతదేశానికి అవమానకరంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నేడు భారతదేశానికి వెన్నుదన్నుగా ఉండే ఒక సైనికునిపై దాడి అనేది చాలా బాధాకరం. ఇంత జరిగినా కూడా అప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు పోలీసు యంత్రాంగం అక్కడ సంఘటనా స్థలానికి వెంటనే చేరుకుని ఆయన కాపాడిన తీరు మాత్రం దానికి చాలా ధన్యవాదాలు పోలీసు యంత్రాంగం వారికి, ఆదిలాబాద్ జిల్లా గుడెల్పూర్ మండలం మరియు ఇచ్చడ పోలీస్ స్టేషన్ వారికి కూడా అక్కడ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అంతా సవ్యంగానే జరిగింది, మంచిగానే జరిగింది. కానీ వాళ్ళపై చర్యలు తీసుకునే విషయంలో మాత్రం ఇప్పటిదాకా అయితే అన్యాయమే జరిగింది అని నేను అనుకుంటున్నాం, సమాజం కూడా అనుకుంటుంది. ఎందుకంటే అక్కడ కేవలం జరిగింది కిడ్నాప్ మాత్రం కాదు, హత్యాయత్నం జరిగింది, చాలా దారుణంగా జరిగింది. కానీ అక్కడ ఎఫ్ఐఆర్లో పిటిషన్లో ఏం ఎఫ్ఐఆర్లో ఏమని వచ్చిందంటే కేవలం కిడ్నాప్ చేశారు అని మాత్రమే ఉన్నది తప్ప హత్యాయత్నం అని లేదు. మరి ఇది ఎంత దారుణమైనటువంటి సంఘటన. దీనిపై ఏమైనా రాజకీయ కక్ష ఉన్నదా? ఆ ఆరుగురిపై, ఆ దేశ ద్రోహులపై ఎవరైతే చితగా బాధినారో ఆ ఆది భారతదేశ సైనికునిపై దాడి చేసిన ఆరుగురు ఏదైనా రాజకీయ ప్రలోభాలకు పోలీసు వాళ్ళు ప్రలో పోతున్నారా అనేది మాకు అనుమానం కలుగుతా ఉంది. ఇది సామాన్య వ్యక్తికి జరిగిన దాడి కాదు, ఒక సైనికునిపై జరిగిన వ్యక్ దాడి ఇది. అలాంటి సైనికునిపై దాడి జరిగినా కూడా కేవలం కిడ్నాప్ కేసు మాత్రమే వేసి వారిని ఇప్పుడు రిమాండ్కి తీసుకెళ్ళి రేపో మాపో వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి ఉన్నది. కానీ ఇదే విషయం యూపీలోని మీరట్లో గత కొన్ని రోజుల క్రితం టోల్ ప్లాజాలో జరిగిన ఒక ఆర్మీ జవానుపై దాడి జరిగితే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళపై వెంటనే కఠినాగార శిక్ష అతి అతి కఠినంగా చర్యలు తీసుకొని తీసుకున్నది. కానీ మన ఇక్కడ telangana రాష్ట్ర ప్రభుత్వంలో ఎందుకు తీసుకోలేదు? మరి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వానికి, పోలీసు యంత్రాంగానికి, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి ఎంత డిఫరెన్స్ ఉన్నది అంటే, ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీ జవాన్ జవాన్ కాదా, దేశ సైనికుడు కాదా? కేవలం అక్కడ ఉన్నటువంటి ఆయననే సైనికుడా, దేశ సైనికుడా? ఇంత డిఫరెన్స్ ఎందుకు మరి? ఇంత చులకన భావం ఎందుకు మరి?
ఇంత దారుణంగానా? కనీసం telangana రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయం నేటి వరకు ఇప్పుడు కూడా బయట రాలేదంటే, ఈ telangana ఇంత దారుణంగా జరిగినా కూడా ఈ కేసును కేవలం కిడ్నాప్ పేరుతో మాత్రమే ఏదో తూతూ మంత్రంగా చేసినారు తప్ప దీనికి ముందుకు వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకునే ఆస్తి పరిస్థితులు అయితే ఏం లేవు. ఇది telangana రాష్ట్ర ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు చేసిన దాడి ఏదో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదో చిన్న తగదని మాట్లాడుకునే పరిస్థితి ఉన్నా కూడా మాట్లాడుకునే పరిస్థితి లేకుండా ఆయనపై ఇంత కిరాతకంగా నమ్మించి ఏదో మేమేం కూడా చేయమన్నట్టు చేసేసి ఒక సినిమా లెవెల్లో ఆయనని కిడ్నాప్ చేస్తున్న తీరు మాత్రం ఇది నిజంగానే భావిస్తున్న వాళ్ళు మాత్రం వేరే దేశానికి చెందిన పాకిస్తాన్ వాళ్ళ లేకుంటే బంగ్లాదేశ్ వాళ్ళ ఇంత దారుణంగా చేసినారు. కాబట్టి వాళ్ళపై ఒకటే తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళు ఒక ఆర్మీ జవాన్పై చేయి వేసిన ఆ ఆరుగురు ఖచ్చితంగా వాళ్ళు దేశద్రోహులతో సమానం. కాబట్టి వాళ్ళపై దేశద్రోహి కేసు పెడతారా లేకుంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం. దీనిపై ప్రజా సంఘాలు, అన్ని సంఘాలు, అదేవిధంగా మాజీ మా మాజీ సైనికులు సైనికుల బృందం కూడా దీనిపై ఖచ్చితంగా స్పందించి ఆయా మండలాలలో, ఆయా జిల్లా కేంద్రాలలో ఖచ్చితంగా దీనిపై స్పందన స్పందించాలి మరియు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలి. లేకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, ఒకవేళ ఆ ఆరుగురిపై వెంటనే కఠిన కారాగార శిక్ష వేయకుంటే, కఠినటువంటి చర్యలు తీసుకుంటే మాత్రం భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామని ఈ telangana రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
Thank you sir.
జై హింద్.
మీరేమన్నా?